హాయ్ అండి, welcome to Shubhamastu. మన గార్డెన్లో బోల్డ్ అండ్ ఎండుటాకులు వస్తాయి కదా, వీటిని కొత్తగా మనం ఏ మొక్క పెట్టినా కూడా ఎండుటాకులే వేసేస్తాను. మట్టి అయితే ఒక గుప్పుడు వేస్తాను అంతే. ఇప్పుడు ఒక కుండీలో మనం రెండు మొక్కలు తెచ్చాను. ఇదిగో మరబ మొక్కలు అయితే రెండు వచ్చినాయి, మనం తీసుకొచ్చాను అనమాట. దానికి ఒక కుండీలో ఇవి ఆకులు వేసేద్దాం, అప్పుడు మట్టి బాగా తక్కువ అవుతుంది. నేను ఒక డ్రమ్ములో వేసి కంపోస్ట్ కూడా చేస్తాను. కిచెన్ వేస్ట్, ఫ్రూట్స్, కూరగాయలు కట్ చేసినవి ఎండుటాకులు. అలాగే ఇప్పుడైతే ఇదిగో ఒక చిన్న కుండీ తీసుకున్నాను. దీనికి హోల్స్ ఉంటాయి కదా, వాటికి చిన్న చిన్న కొబ్బరి ముక్కలు పెట్టేసి ఎండుటాకులతో నింపేసి మధ్య మధ్యలో కొంచెం మట్టి వేయడమే. ఇలా చిన్న చిన్న కుండీల్లో కూడా చూసారు, ఇది మట్టి ఎంత మంచి కంపోస్ట్ అయిపోయిందో. నేను ఆకులే వేసేస్తాను, దీని నిండా ఆకులేసి పైన గుప్పుడు మట్టి వేస్తాను అనమాట. ఈ మట్టి బాగా రెడీ అయిపోయింది, మొక్క అయితే పీకేసినాయి పందికొక్కులు. సరే, ఈ మట్టిని మళ్ళీ ఇంకో కుండీల్లోకి మారుద్దాం. మనకి ఈ ఒక్క మట్టిని ఒక రెండు మూడు కుండీల్లోకి సర్దుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే ఎండుటాకులు ఇందులో వేసేసి దీన్ని నిండుగా ఎండుటాకులు వేసేద్దాం. మనం కట్ చేసిన ఈ కాడలు ఇవన్నీ కూడా బాగా మట్టి అయిపోతాయి కొన్ని రోజులకి. గుల్లగా ఉంటుంది, మెయిన్ మొక్కలు బాగుంటాయి, మట్టి గుల్లగా అవుతుంది అన్నమాట. ఇగో మధ్య మధ్యలో కిచెన్ వేస్ట్, అలాగే ఇలాగ కొంచెం మట్టి మట్టి వేస్తేనే అది కంపోస్ట్, మంచి కంపోస్ట్ అవుతుంది అన్నమాట. మళ్ళీ ఒక లేయర్ ఆకులు మనం ఇలా వేసుకుంటూ వెళ్ళడమే. ఆకులు నిండిపోయింది కదా, ఇప్పుడు మట్టి వేసేద్దాం. ఫైనల్గా పైన ఒక లేయర్ మట్టి వేసేసి అప్పుడు మనం మొక్కలు పెట్టుకోవాలి. ఆకుల పైన మట్టి వేసిన తర్వాత కొంచెం వాటర్ చల్లుదాం, ఈ మట్టి సర్దుకుంటుంది అన్నమాట. ఇప్పుడు పైన మొక్కలు పెడదాం. కుండీతో మనకి ఇలా వస్తుంది అన్నమాట. కవర్తో కొంచెం మట్టిని గుల్ల చేయాలి. చూసారు ఎలా తాసుకుపోయింది కదా, గట్టిగా అయిపోయింది. దీన్ని తీసేయాలి. కొంచెం గుల్ల చేస్తే ఏర్లు బాగా పాకుతాయి, త్వరగా బతుకుద్ది అన్నమాట. అలా తెచ్చిన తెచ్చినట్టు మనం పెట్టేయకూడదు, అలా ఎండిపోతుంది. ముద్దలా ఉంది కదా మట్టి, ఈ మట్టిని కొంచెం గుల్ల చేసి ఇప్పుడు మనం వేసిన మట్టిలో పెడదాం. ఇది పై పైన ఉన్నట్టే ఉంటుంది కానీ కానీ నాలుగు రోజులకి ఆకులు కదా, ఆకులు దిగిపోతుంది అన్నమాట. అందుకని కొంచెం పై పైకే పెట్టాలి. పై పైన పెట్టి కొంచెం మట్టి వేసుకోవాలి, అంతే. మంచి కంపోస్ట్ అయిపోతుంది, మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. మొక్కలు పెట్టాక చుట్టూ మట్టి వేసేసాను, ఇప్పుడు పొడి మట్టి వేసాను అనమాట. అలా కాస్త మనం పైనుంచి నీళ్ళు చల్లుకుంటే, ఎక్కువ నీళ్ళు వేయకూడదు, తడి మట్టిలో తడి ఉంది, చెట్టు మొదలు తడి ఉంది, ఎక్కువ నీళ్ళు వేస్తే చచ్చిపోతాయి అంతే. ఒక రెండు మూడు రోజులు వదిలేద్దాం, పై పైన కొంచెం స్ప్రే చేసుకోవడమే.
అలాగే ఇగో ఈ కుండీ టబ్బు నిండా కూడా చూసారా ఎండుటాకులు, మొత్తం ఆకులే చుట్టూ కనిపిస్తుంది మీకు. ఆకులన్నీ వేసేసి నారు పోసాను అన్నమాట. చెర్రీ టమాటాలు, చిన్న చిన్న టమాటాలు ఉంటాయి కదా, ఆ నారు పోసాను. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా, ఎంత బలంగా ఉంటాయో ఈ కంపోస్ట్లో మొక్కలు వేస్తే.